కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలలో ఫీజులు నియంత్రణ లేకపోవడం వల్ల ఎంతో మంది తల్లిదండ్రులు ఆర్థిక ఊబిలో కూరుకుపోతున్నారని PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ అన్నారు. కార్పొరేట్ ప్రైవేటు పాఠశాలల్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని, విద్యా హక్కు చట్టం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేటలో PDSU ఆధ్వర్యంలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న స్కూల్ ముందు ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ మాట్లాడుతూ జిల్లాలో గుర్తింపు లేకుండా అనేక స్కూల్స్ నిర్వహిస్తున్నా కూడా DEO నిద్రమబ్బులో ఉన్నారని మండిపడ్డారు. విచ్చలవిడిగా ఫీజులు వసూలు చేస్తున్నారని, తక్షణమే అన్ని స్కూల్స్లో ఫీజు నియంత్రణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. అనుమతి లేని స్కూల్స్ను సీజ్ చేయాలని, లేని పక్షంలో భౌతిక దాడులు చేస్తామని హెచ్చరించారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో గత వారం 10 రోజుల నుంచి ఫీజులను నియంత్రించాలి, పకడ్బందీగా విద్యా హక్కు చట్టాన్ని అమలు చేయాలి, నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి పాఠశాలను సీజ్ చేయాలనేటువంటి దాని మీద సిద్దిపేట జిల్లా DO Srinivasa Reddy గారికి, అట్లాగే వివిధ మండలాల MEO గారులకు మేము PDSUగా ఇప్పటికే రిప్రజెంటేషన్లు చేసినాం, కలిసి డిస్కషన్ చేసినాం. అయినా కూడా ఇప్పటికే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యి మూడో రోజు గడుస్తున్నా కూడా ఏ ఒక్క స్కూళ్ళ మీద కూడా ఇవాళ వాళ్ళు కనీసంగా రివ్యూ చేసినటువంటి పరిస్థితి లేదు, ఏ ఒక్క స్కూల్ను వాళ్ళు విజిట్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ దాదాపు సిద్దిపేటలోనే ఇప్పుడు ప్రస్తుతానికి వాళ్ళు ఇచ్చినటువంటి అఫీషియల్ లెక్క ప్రకారం 69 ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్ ఉన్నాయని చెప్పేసి DO office నుంచి ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఈ 69 ప్రైవేటు పాఠశాలలో ఒక్కొక్క పాఠశాల ఒక్కొక్క రకమైనటువంటి ఫీజులను ఇవాళ విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఆద్య కావచ్చు, ఢిల్లీ పబ్లిక్ స్కూల్ కావచ్చు, చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, మెరిడియన్ కావచ్చు, ఇట్లా అనేక రకాల ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలలు ఇవాళ లక్షలాది రూపాయల ఫీజులను ఇవాళ పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు ఇవాళ గవర్నమెంట్ విద్యా హక్కు చట్టం ఇవాళ ప్రైవేటు పాఠశాలల్లో ఇవాళ యూనిఫామ్స్ అమ్మొద్దు, షూస్ అమ్మొద్దు, సాక్సులు తదితరులు లాంటి అనేక రకాల విషయాలను అమ్మొద్దు, ఫీజులు తక్కువ తీసుకోవాలి, నిబంధనలు పాటించాలని చెప్పి చెప్తా ఉంటే ఇవాళ సిద్దిపేట జిల్లాలో ఉన్నటువంటి ఏ ఒక్క పాఠశాల కూడా ఇవాళ నిబంధనలను పాటించట్లేదు. విచ్చల విడిగా ఇవాళ బ్రాంచులు తెరుస్తున్నటువంటి పరిస్థితి.